ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము నలభైవ కీర్తన పదిహేడవ వచనంలో చివరి మాట, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. చాలాసార్లు మన జీవితంలో మనకెన్నో శ్రమలు, కష్టాలు, వేదనలు చుట్టుకుంటూ ఉంటాయి. చాలాసార్లు మన హృదయము అలసిపోయి ఎప్పుడు ఈ శ్రమలు కష్టాలు నన్ను విడిచి తొలగిపోతాయి, ఈరోజైనా దేవుని కృప నాకు దొరుకుతుందేమోనని అనుకుంటే ఈరోజు కూడా నాకు ఈ వేదన కలిగింది అని మనస్సులో మనము మదనపడము జరుగుతూ ఉంటుంది. అలా మనము అనుకుంటూ మనకు సహాయము చేయగలిగిన వారు ఎవరు అని అనుకుంటూ ఉంటాం. పై మాటల్లో భక్తుడు తన ఆవేదనను అలాగనే తెలియచేస్తున్నాడు. నేను శ్రమల పాలుడై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు అని అన్నాడు. నేను శ్రమల పాలై దీనుడై ఉన్నప్పుడు దేవుడు నన్ను తల తలంచుకున్నాడు. కనుక దేవా, నాకు సహాయము చేయటానికి నీవే నా రక్షణకర్తవు, నీవే నా దేవుడవు, ఆలస్యము చేయకుండా త్వరగా నీవు రమ్ము అని ప్రభుని ఆహ్వానిస్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడలారా, మీ జీవితంలో కలిగే శ్రమలు కష్టాలు అన్నిటినీ చూసి సోలిపోకండి, మనసులో నీరసపడిపోకండి, కృంగి కృషించి మీలో మీరు మదనపడకండి. దేవుని సహాయమును మీరు కోరండి. దేవుడు మీకు సహాయకుడై మిమ్మలను రక్షించువాడు ఆయన. దావీదు తన జీవితంలో ఎన్నోసార్లు తాను శ్రమల పాలైనప్పుడు ప్రభు అతన్ని విడిచిపెట్టక ప్రభు అతన్ని కాపాడినాడు. అందుకనే దేవా, నీవు నాకు సహాయము చేయుము, నీవే నా రక్షణకర్తవు అని అంటున్నాడు. గొప్ప దేవుడు అన్ని విషయాలలో ఆయనకు తోడుగా ఉండి ఆయనకు కలిగిన శ్రమలు బాధలు అన్నిటి నుండి విడిపించిన దేవుడు మిమ్మలను కూడా విడిపించడానికి సమర్థుడైనటువంటి వాడు. నీ జీవితంలో నీవు అనుభవించుచున్న వేదనేమిటో ఆయనకు మరుగైనది కానే కాదు. ఈరోజు నీకు కలిగిన శ్రమలో నుండి దేవుడు నిన్ను తప్పక విడిపిస్తాడు. అది నీ కుటుంబ పరముగానైనా, నీకు సన్నిహితులు నీకు కలుగజేసే వేదనైనా, నీ శత్రువులు పొంచి ఉండి నీకు కలుగు చేయాలని అపాయముల నుండి అయినా, నీ వ్యాపారపు వ్యాపారాన్ని నష్టాల పాలు చేయాలన్నటువంటి దురాలోచన కలిగిన వారి చేతిలో నుండైనా నీకు కలిగేటువంటి ప్రతి వేదన నుండి నిన్ను విడిపించడానికి నీకు సహాయకరుడైనటువంటి ప్రభువు నీకు సమీపముగానే ఉన్నావు. ప్రభువా, నీ సహాయపు కరమును నాకు చాపి మీరే నన్ను ఆదరించి నన్ను ఆశీర్వదించండి అని ప్రభువుని మీరు అడగండి. దావీదును శ్రమల పాలులో నుండి కాపాడి హెచ్చించి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా అతన్ని తీర్చిదిద్ది ఇశ్రాయేలుల దేశం యొక్క రాజుగా దేవుడు అతన్ని చేసినట్లుగా మిమ్మలను కూడా మీ శ్రమలలో మీ దీనత్వంలో మీకు తోడుగా ఉండి మిమ్మలను రక్షించడానికి ఆయన సమర్థుడు. ప్రభుకి మిమ్మలను మీరు సమర్పించుకోనండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. శ్రమలలో ఆవేదనలో ఉన్నవారు నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రభు మీకు సహాయపడి మిమ్మలను విడిపించునుగాక. గనుడా, పరిశుద్ధుడా, నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. వారికి మీరు తోడుగా ఉండి వారి శ్రమలలో నుండి వారిని మీరు విడిపించి వారికి సహాయము చేయమని, వారి దీనత్వాన్ని జ్ఞాపకం చేసుకోమని నీ కృపాకరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.